వైయస్ వివేక గారి హత్య కేసు అది ఇంకా నడుస్తూనే ఉంది. గత ఏడు సంవత్సరాలుగా నడుస్తుంది ఆ కేసు. ఎప్పటికి ముగిస్తుందో అర్థం కాని ప్రశ్న. రీసెంట్గా వివేక గారి హత్య కేసుకు సంబంధించి సిబిఐ కోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. వివేక వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సిబిఐ కోర్టు కీలక తీర్పు వెలువరించింది. వివేక వైఎస్ జగన్ మధ్య వివాదాలు ఉన్నట్లు ఆధారాలు లేవు. వైఎస్ సునీత తరపున కూడా అలాంటి ఆధారాలు సమర్పించలేదని చెప్పేసి కోర్టు పేర్కొంటూ, వివేక హత్య ఛార్జీ షీట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన లేదు. హత్య జరిగిన రోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ కాల్పై మరింత దర్యాప్తు అవసరం లేదని చెప్పేసి సిబిఐ కోర్టు తేల్చి చెప్పింది. అదేవిధంగా వివేక గారి హత్య జరిగిన రోజు కిరణ్ యాదవ్ అదేవిధంగా అర్జున్ రెడ్డి మధ్య జరిగినటువంటి మెసేజ్లపైనే దర్యాప్తు చేయాలని సిబిఐ కోర్టు ఆర్డర్ కూడా వేసింది. సిబిఐ కోర్టు చెప్పింది, వివేక గారి హత్య కేసుకు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి సంబంధం లేదు, దీనికి సంబంధించి ఆయన మీద విచారణ చేయవలసిన అవసరమూ లేదు. ఈవెన్ వైఎస్ సునీత తరపున ఎవరైతే లాయర్ ఉన్నాడో వాళ్ళు సమర్పించినటువంటి డాక్యుమెంట్స్లో కూడా ఎక్కడ కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ వాళ్ళ ఫ్యామిలీ పేరు కానీ ఎక్కడ కానీ లేదు. కానీ పోయిన ఎన్నికల్లో ఇదే విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మరికొన్ని పార్టీలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టి వైఎస్ భారతి గారికి ముడిపెట్టి ఏ విధంగా వీళ్ళు తప్పుడు ప్రచారాలు చేశారో మనందరం కూడా చూసాం. ఈరోజు ఏకంగా సిబిఐ కోర్టే చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదు, దానికి సంబంధించి ఎక్కడ కానీ ఎవిడెన్స్ లేవు, ఆధారాలు లేవు అని చెప్పేసి తేల్చి చెప్పింది. కానీ ఇవన్నీ కూడా మన పచ్చ మీడియాకి కనిపించవు. ఎందుకంటే వాళ్ళకి ఇది ఒక అస్త్రంగా, రాజకీయాల్లో ఒక అస్త్రంగా వాడుకున్నారు, బాగా గట్టిగా వాడుకోవాలి కాబట్టి దీన్ని ఇలా వాడుకోవడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ రాజకీయ లబ్ధి కోసం వివేక గారి హత్యను రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టేయడానికి, అదేవిధంగా ఆ కుటుంబంలో చీలికలు తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ కుటుంబంలో అయితే చీలికలు అయితే తెచ్చారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా వైఎస్ వివేక గారి హత్య కేసుకి సంబంధం లేదని చెప్పేసి కోర్టే చెప్పింది. కానీ సక్సెస్ఫుల్గా మీరైతే ఆ ఇంట్లో గొడవలు అయితే సృష్టించి వాళ్ళు విడిపోయేలా మాత్రం చేశారు. దీంట్లో మాత్రం మీరు సక్సెస్ అయ్యారు. దాన్ని కూడా మీరు రాజకీయంగా వాడుకున్నారు. తల్లికి చెల్లికి న్యాయం చేయలేడు, న్యాయం చేయలేనాడు రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారని చెప్పేసి కూడా మీరు ప్రచారం చేసుకున్నారు. అదేవిధంగా జగన్మోహన్ వివేక గారి హత్య కేసును కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసి దాన్ని కూడా మీరు రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు సిబిఐ కోర్టు చెప్పినటువంటి మాటల్ని ఏమ ఏమంటారు మీరు? ఇప్పుడు మీ రాజకీయ లబ్ధి కోసం అదేవిధంగా ఆ కుటుంబంలో చీలిక తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఏమీ లేవు. ఈ ప్రయత్నంలో కుటుంబ సభ్యుల్ని పావులుగా ఉపయోగించుకొని పోయిన ఎన్నికల్లో లబ్ధి పొందారు. ఆఖరికి సొంత చెల్లితో కూడా ఇంట్లో రగడ సృష్టించారు చూసినావా, దాన్ని మాత్రం నిజంగానే చంద్రబాబు నాయుడు గారు మీకైతే హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఎక్కడైనా సరే కోర్టు తీర్పుల్ని గౌరవించి తప్పుడు రాజకీయాలు, తప్పుడు ఆరోపణలు మానుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లేదు మేము ఇలానే ఉంటాం, మేము రాజకీయ లబ్ధి కోసం ఇలానే చేస్తామంటే ఇంకా మీ కర్మ. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయాక వైఎస్ వివేక గారు జగన్ వెంటగాక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక వైఎస్ వివేక గారు జగన్మోహన్ రెడ్డి గారి వెంట రాక కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కానీ తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి గౌరవంగా కడప జిల్లా బాధ్యతలు కూడా అప్పగించాడు. ఆయన కూడా పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేసేవాడు. ఆయన పని ఆయన చేసుకుంటూ పోయేవాడు. ఎక్కడ ఆయనకు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి గ్యాప్ ఉన్నట్లు ఆనాడు ఏనాడు కూడా న్యూస్లో అయితే రాలేదు. నిజానికి వైఎస్ వివేకా గారి మరణానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కదిలిపోయాడు, చాలా బాధపడిపోయాడు. వైఎస్ఆర్ చనిపోయినప్పటి కంటే వైఎస్ వివేక గారి మరణం సమయంలో ఆయన ఎక్కువగా బాధపడడం మనందరం కూడా చూసాం. ఉన్న సమస్యల్లా వైఎస్ వివేక గారి సొంత కుటుంబంలోనే, ఎందుకంటే అది చాలా స్పష్టంగా కనబడుతూనే ఉంది. ఎందుకంటే పచ్చ మీడియా సాయంతో వైఎస్ సునీత, ఆమె భర్త దీని మీద చేయగలిగినంత రచ్చ రాజకీయం చేశారు. వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో, టీడీపీ కనుసన్నల్లో బాగా బాగా పనిచేశారు. అది ఏ విధంగా వైఎస్సీపీకి ఎఫెక్ట్ పడిందో కూడా మనందరం కూడా చూసాం. అదేవిధంగా వైఎస్ వివేక గారిని చంపినటువంటి దస్తగిరి దర్జాగా దర్జాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. వైఎస్ వివేక గారి హత్య చేసినటువంటి దస్తగిరిని తమ పక్కనే పెట్టుకొని సకల సౌకర్యాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వైఎస్ సునీత. వైఎస్ వివేక గారి హత్య ఆనాటి ఆవేశంలో జరిగిందో ప్లాన్ ప్రకారం జరిగిందో చెప్పడం చాలా కష్టం. కానీ అందులో ఆయన సొంత కుటుంబ సభ్యుల్ని సిబిఐ సరిగ్గా విచారణ చేయలేదు అనేది కళ్ళ ముందు కనబడుతున్నట్టే నిజం. ఎందుకంటే ఫినాన్షియల్గా ఆయన రెండో పిల్లకి సంబంధించి ఆ ఆ దిశలో కొంచెం సీరియస్గా ఇన్వెస్టిగేషన్గా నడిచి నడిచి ఉంటే ఇంకా అనేక విషయాలు కూడా బయటపడేటివి. కానీ ఆ దిశగా సిబిఐ వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేయలేదు. ఎప్పటికైనా సరే ఈ కేసు సరైన పద్ధతిలో ముగుస్తుందనేసి నేరస్తులకు తగిన శిక్ష పడుతుందని చెప్పేసి మనందరం కూడా ఆశిద్దాం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం మానేసి పరిపాలన మీద దృష్టి పెడితే చాలా బాగుంటుంది. ఇంకా రాజకీయ లబ్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ వివేక గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వివేక గారు అని చెప్పేసి తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారం చేస్తే ప్రజలనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండారు.